చంద్రబాబు తీరు ఎలా ఉంటుందంటే, చేసేవన్నీ తప్పుడు పనులు, చెప్పేవి మాత్రం శ్రీరంగనీతులు. వీళ్ళకి అసలు ఏ మాత్రం కూడా బుద్ధి ఇలాంటివి ఉండవు. ఎందుకంటే చంద్రబాబు రాజకీయ జీవితం అంతా అంతే కదా, అబద్ధాల పునాదులు, విష ప్రచారాలు. తాజాగా వైజాగ్ సాక్షిగా బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే అనుచరుడి కోల్డ్ స్టోరేజ్లో దాదాపు రెండు లక్షల కిలోల గోమాంసం పట్టుబడితే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ కనీసం దానికి స్పందించడం కూడా లేదు. అది ఆషామాషి కాదు, ఏదో వంద కిలో రెండు వందల కిలోలు కాదు, రెండు లక్షల కిలోల గోమాంసం అంత రెడ్ హ్యాండెడ్గా పట్టుబడితే ఇంకా మీరు హిందూ మతానికి పేటెంట్లను ఎట్లా మాట్లాడతారు? అంటే మీరు మొత్తం చేసే మొత్తం హిందూ వ్యతిరేక నిర్ణయాలు, హిందూ వ్యతిరేక తప్పుడు పనులు. మీరు హిందూ మతాన్ని కాపాడతారా? ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎప్పుడైతే కల్తీ నెయ్యి అని చెప్పి ఒక అబద్ధపు విష ప్రచారాన్ని సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మీద ప్రచారం చేసిర్రో అప్పటి నుండి మొదలు సింహాచలంలో తొక్కిసలాట చనిపోవడం, తిరుపతిలో చనిపోవడం, కాశీబుగ్గలో చనిపోవడం, ఇలా మీరు చేసిన ఒక అబద్ధపు ప్రచారాలు, విష ప్రచారాల వల్ల మొత్తం సభ్య సమాజం తలదించుకునే విధంగా, ముఖ్యంగా హిందూ హిందూ సమాజం మొత్తం తలదించుకునే విధంగా మీ యొక్క నిర్ణయాలు ఉన్నాయి. ఇంకా సిగ్గుపడకుండా, ఏమాత్రం కూడా బుద్ధి లేకుండా ఇంకా ప్రతిపక్ష వైసీపీ పార్టీ మీద విమర్శలు చేస్తారు. సిగ్గుండాలి కొంచెమైనా కూడా. ఇంకా మీకు ఇంకా బాజా ఉదే ఆ ఎల్లో మీడియా, ఇంకా ఈ పచ్చ బ్యాచ్, ఈ సోషల్ మీడియాలో పచ్చ బ్యాచ్ కొంచెమైనా బుద్ధి లేదు కావచ్చు. అరే అంత రెడ్ హ్యాండెడ్గా ఒక గోమాంసం పట్టుబడితే కనీసం మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. అంటే మీరు దీని తెర వెనుక ఎంత ఎన్ని ఎన్ని వందల వేల గోవులను చంపితే ఆ గోమాంసం వచ్చింది? కొంచెమన్నా సిగ్గుపడాలి. ఇంకా దీనికి ఒత్తాసు పలికి కనీసం బీజేపీ సైలెంట్గా ఉండిపోతుంది. కనీసం హిందువులారా మేల్కొనండి, మన హిందూ మతాన్ని మీద విష ప్రచారం చేస్తుంది ఈ టీడీపీ జనసేన నాయకులు. చేసేది మొత్తం వీళ్ళు, పక్కన వైసీపీ పార్టీ జగన్ మీద విష ప్రచారాలు. కొంచెమన్నా బుద్ధి, మెదడులో కొంచెం బుద్ధి ఉంటే అవతల పార్టీ మీద విషం చిమ్మే ముందు ముందు నువ్వు నువ్వు నీ యొక్క నడవడిక ఏంటి, నీ యొక్క బుద్ధి ఏంటో తెలుసుకోవాలి. కానీ ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడతలేరు, గోమాంసం మీద ఒక్క మాట కూడా మాట్లాడతలేరు. ఛీ, ఇదొక ప్రభుత్వం, వీళ్ళొక నాయకులు. ప్రజలారా మీరే గమనించాలి.